Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న స్వీట్ రెసిపీ అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే వీడియోలో మ్యాటర్ ఏంటంటే కనుక మనకి ఎప్పుడైనా సరే స్వీట్ తినాలనిపిస్తే with in five to ten మినిట్స్లో అయిపోయే ఒక సింపుల్ స్వీట్ అనమాట. హెల్దీ అండ్ టేస్టీ స్వీట్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇదైతే నాకు ఎంతో ఇష్టం, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా, సో అది మళ్ళీ గుర్తొచ్చింది. సో అందుకనే సరే ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. మనం బయట వెళ్ళి కొని తెచ్చుకొని తినడం కంటే కూడా మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ తృప్తే వేరుంటుంది కదా. సో అందుకనేసి ఈరోజు నా స్టైల్లో ఒక స్వీట్ రెసిపీ అయితే మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు మన స్వీట్కి కావాల్సిన ఏవో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేయబో చేయబోతున్న స్వీట్ ఏంటంటే కొబ్బరి బర్ఫీ అనమాట. సో ఇది ఎలా అంటే కనుక ఇప్పుడు నేను ఒక రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. సో ఈ సైజు కొబ్బరికాయలు అయితే ఒక రెండు తీసుకొని వాటర్ కొట్టేసి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఈ రెండు కొబ్బరికాయల ముక్కలు, వీటిని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకనేసి పచ్చి కొబ్బరితోనే బర్ఫీ మనం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్స్ కొట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందాం. సో మిక్సీలో పట్టినంతగా వేసుకొని ఇప్పుడు వీటిని మనం ముందుగా మిక్సీ పొడి కొట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా పొడి చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం మిక్స్ పట్టుకున్న కొబ్బరి పౌడర్ అనమాట ఇది. సో ఈ కప్ తోటి నాకు రెండు కప్పులు కొబ్బరి పౌడర్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ అంటించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత మంటని మాత్రం మీడియంలో పెట్టుకోవాలి. ఏ స్వీట్ అయినా సరే కొంచెం మంటని మీడియంలో పెట్టుకొని చేసామంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఒక పక్క మెజర్మెంట్ అనేది మనకు ఉన్నట్లయితే కనుక మనం ఏది చేసినా సరే పర్ఫెక్ట్గానే కుదురుతుంది అనమాట. సో ఏ స్వీట్ అయినా సరే, ఏ ఫుడ్ అయినా సరే ఒక పక్క మెజర్మెంట్ అనేది మనం ఎంచుకున్నామంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో ఈ రోజు నా స్టైల్లో నేను చేస్తున్న ఈ స్వీట్ అయితే మాత్రం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో మాత్రం మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే నేను చేసిన ఈ స్వీట్ రెసిపీ అనేది మీకు కూడా తెలుస్తుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఫస్ట్ అయితే ఒక రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుందాం. ఈ స్వీట్లో నెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే ఆ నెయ్యి ఫ్లేవర్ తగిలితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. సో నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం హీట్ అవ్వగానే ఇప్పుడు ఈ నెయ్యిలోకి మన కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. సో ఒకటి అండ్ టూ కప్స్ కొబ్బరి పిండి అనమాట ఇది. దీన్ని మనం కొంచెం లైట్గా రోస్ట్ చేసేద్దాం.
ఈ ట్రైప్యాడ్ ఎప్పుడు వస్తుందో ఏమో కానీ నాకు వీడియోస్ చేసుకోవడానికి చాలా కష్టమైపోయిందండి బాబు. ఇట్లా ఒక చేత పట్టుకొని ఒక చేత చేయాలంటే. ఓకే, ఫస్ట్ నేను దీన్ని బాగా మిక్స్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా మనం కొబ్బరి మొత్తం బాగా మిక్స్ చే కలుపుకోవాలన్నమాట. గీలో వేసి మనం దాన్ని వేయించుతున్నాగానే దాని స్మెల్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఒక రెండు ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ఏ కప్తో అయితే కొబ్బరి తీసుకుంటామో అదే కప్ తోటి టూ కప్స్ కొబ్బరికి వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. షుగర్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువనే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఒక పావు కప్పు లేదంటే పావు కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కప్పు ఫుల్గా యాడ్ చేయలేదు, వన్ బై ఫోర్ కప్ అయితే యాడ్ చేశాను అనమాట. సో తర్వాత మన స్వీట్నెస్ కావాలంటే చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని మనం సారీ నా చేత పట్టుకొని కలపాలంటే కష్టంగా ఉంది. ఫస్ట్ మొత్తం మిక్స్ చేస్తాను, తర్వాత చూపిస్తాను. షుగర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు మూడు ఇలాచీలు అయితే దంచుకొని పౌడర్ యాడ్ చేసుకుందాం. సో ఒక రెండు మూడు ఇలాచీ పౌడర్ అనమాట. ఇది ఫ్లేవర్ బాగుంటుంది ఇలాచీ యాడ్ చేయడం వలన. సో ఇలాచీ కూర యాడ్ చేసి బాగా మిక్స్ చేసేద్దాం. ఓకే, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసే ముందుగా ప్లేట్కి మొత్తం నెయ్యి వేసి అప్లై చేసుకోవాలన్నమాట నీట్గా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన స్వీట్ దింపేసుకుందాం. మనం కిందికి దించేసేసి దీనిని మనం ఈ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ప్లేట్లో మొత్తం నీట్గా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నాలుగు మూలలు పరిచేసుకొని ఇప్పుడు దీనిపైన మనం మన ఫ్లేవర్ కోసం వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు పౌడర్ చేసుకున్నాను అనమాట. సో ఈ పౌడర్ని నేను ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తాను. ఈ ప్లేస్లో మీరు ఓన్లీ జీడిపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ బాదం పప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా రెండు పౌడర్ చేసుకున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, ఈ విధంగా మన స్వీట్ మొత్తం మీద ఈవెన్గా మొత్తం కట్ చేసుకోవాలి డ్రై ఫ్రూట్ మిక్స్ అనేది. సో చూసారు ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయిందనమాట. సో ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు షేర్ చేస్తాను. మామూలుగా అయితే దీన్ని కొంచెం మనం ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకున్నామంటే కనుక కొంచెం పీసెస్ లాగా మనకు డివైడ్ అయిపోతుంది అనమాట.
బట్ నాకు పీసెస్ కంటే కూడా ఇట్లనే చాలా ఇష్టం. అంటే జ్యూసీ జ్యూసీగా తింటప్పుడు చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది. సో అందుకనేసి నేను ఇప్పుడు ఇలానే మీతో టేస్ట్ ఎలా ఉందో షేర్ చేస్తాను. సో మీకు ఇలా కాకుండా కొంచెం పీసెస్గా కావాలి అంటే కనుక ఫ్యాన్ కింద అయినా పెట్టచ్చు, లేదంటే కనుక ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసినామంటే ఒక పది పదిహేను నిమిషాల కల్లా ముక్కలు ముక్కలుగా అదే మన షాప్లో దొరికే పీసెస్ ఉంటాయి కదా, సో ఆ విధంగా మనం కట్ చేసుకొని తినొచ్చు అనమాట. అలా అయినా తినచ్చు, ఇలా అయినా తినచ్చు. ఓకే, నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఫస్ట్ టేస్ట్ చూసి ఎలా ఉందో మీతో షేర్ చేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మన కొబ్బరి బర్ఫీ అయితే టేస్ట్ చూసి మీతో ఎలా ఉందో షేర్ చేస్తాను. నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను అనమాట. ఎలా ఉందో ఏంటో టేస్ట్ చూసి మీతో షేర్ చేస్తాను. టేస్ట్ బాగుంటే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? వావ్, జ్యూసీ జ్యూసీగా భలే ఉంది చూడ్డానికి. ఏ మాటకు మాట, నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నెయ్యి ఫ్లేవర్తో జ్యూసీ జ్యూసీగా తింటంటే సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడైనా అప్పటికప్పుడు ఒక పది పదిహేను నిమిషాల్లో స్వీట్ రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకేనా, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటో కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకే బాయ్, మరొక బ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా.